ఆనంది కోసం అయితే అక్కడ సీను అలాగే వాళ్ళ బామ్మ కుట్టి కోసం పూజారి తాత అక్కడ ఉన్న సూర్యబాబు జ్యోతమ్మ వీళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. ఇక సూర్యబాబు జ్యోతమ్మ అయితే ఆ కుట్టిని ఎలా బయటకు తీసుకురావాలి అవన్నీ కూడా వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇంతలో ఇందమ్మ అయితే ఆ కుట్టి ఎలాగైనా సరే శిక్ష అనుభవించాలని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక జైల్లో ఖైదీలో ఉన్న ఆనంది అయితే అక్కడ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర సింహాద్రి అలాగే పద్మమ్మ అయితే ఆనంది కోసమే పూజలు చేస్తూ ఆనందినే తపిస్తూ ఉంటారు. ఇక సింహాద్రి తన బిడ్డ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటే ఇంతలో పద్మమ్మ అయితే భోజనం తీసుకుని వచ్చి తినయ్యా అని చెప్పి అంటుంది. లేదే నా బిడ్డ నా బిడ్డ జైల్లో ఉన్నదే అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నీకెందుకు అయ్యా టెన్షను, అక్కడ సూర్యబాబు జ్యోతమ్మ ఉన్నారు, వాళ్ళు ఎలాగైనా సరే వాళ్ళ బిడ్డ కుట్టిని విడిపిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు సింహాద్రి అయితే సరే అని చెప్పి భోజనం తింటూ ఉంటాడు. ఇంతలో పలబరిపోతూ ఉంటే ఏం కాదయ్యా నెమ్మదిగా తిను, మన ఆనందికి ఏమీ కాదు, మన బిడ్డ మన ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర ఇందమ్మ అయితే వంశీతో ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నిన్న ఆ కుట్టిని చంపేయమన్నాను కదా, నువ్వు చంపలేదెందుకు అంటే, అమ్మ అంత ఈజీగా ఎలా చంపేస్తానమ్మా, తను శిక్ష అనుభవించే చంపుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటల కిందమ్మ అయితే ఏంట్రా నువ్వు మాట్లాడేది అంటే, అవునమ్మా తను జైల్లోనే ఉండి శిక్ష పడేలా చేస్తానమ్మా నేను నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న ఫోటోకి దండం పెట్టుకుంటూ వంశీ అయితే కుట్టికి శిక్ష పడేలా చేస్తానని అంటాడు. Thanks for watching friends, please subscribe our channel.